ఎందుకంటే ఏంటనుకుంటున్నారు, ఇది puchakaya. పుచ్చకాయతో మీ ముందరకు వచ్చేసాను ఈవేళ. ఎందుకంటే మీకు నేను గుర్తు చేస్తున్నాను, తెలియపరుస్తున్నాను. ఎందుకంటారా, మీ పిల్లల కోసం, మీకోసం. ఓకే, మీకు ఈ అమ్మ మీ గురించి ఇంత కష్టపడి ఇవన్నీ చేసి తయారు చేసి మీకు, మీరు కూడా మీ పిల్లలకి ఈ రకంగా చేసుకోవాలని మీకు ఇలా తెలియపరుస్తున్నాను అనమాట. చూశారు కదండి, ఇదిగో పుచ్చకాయల కాలం వచ్చేసింది, యాసకాలం కదా, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తారు. ఒక్కపూట బడులు అనమాట. ఒంటిపూట బడులప్పుడు చక్కగా రాగానే ఏమన్నా తింటారా చేస్తారా. ఒకవేళ భోజనం చేశాక వాళ్ళు కాసేపు పడుకోబెట్టి బయటికి ఎండలో కంట పంపించొద్దండి. కాసేపు ఏదైనా పెట్టి పిల్లలకి, తర్వాత లేచిన తర్వాత puchakaya చక్క జ్యూస్ అయినా ముక్కల కోసైనా అంత పంచదార జిమ్మి చక్కగా పిల్లలకి పెట్టండి, మీరు తినండి. తెలుసండి, పిల్లలకి ఆరోగ్యం బాగుంటుంది, మీకు ఆరోగ్యం బాగుంటుంది. ఎందుకంటే చలవ చేస్తుంది కాబట్టి, యాసకాలం కదండి, కేర్ తీసుకోవాలి పిల్లల గురించి. ఈ యాసకాలంలో ఈ చిట్కాలు మీకు బాగా తెలియపరుస్తాను నేను. ఓకే, మీరు మర్చిపోయినా నేను మర్చిపోనేను, తెలియపరుస్తానే ఉంటాను. ఓకే, ఈ సమ్మర్లో ఇది తినాలి, ఇది చేసుకోవాలి, ఇది పెట్టండి పిల్లలకి అని ఈ అమ్మ మీతో చెప్తుంది. ఓకే, మీరు కూడా అలా మీ పిల్లలకి పాటించండి. అయితే ఏంటనుకుంటున్నారు, ఇగోండి చూసారా, ముక్కలు గింజలు లేకోకుండా తీసేసాను. పిల్లలకి ఇలాగే తీయాలి, గింజలు లేకోకుండా ఈ రకంగా తీసి పిల్లలకి ఇచ్చామంటే చక్కగా ఇలా తీసుకొని చక్కగా స్పూన్తో అలా తింటారండి. ఇంకోండి అన్నీ చూసారా, ఈ విధంగా చక్క ముక్కలు కోసాను అనమాట. ఇదిగో puchakaya చూసారు కదా. ఇంకోండి ఏంటి మా అమ్మ ఇలా చేదస్తంగా చెప్తుంది మీరు అనుకోవద్దు, మీకు చెప్తా నేను తింటున్నాను అన్నమాట. ఈ ముక్కలు చూస్తే నాకే తినేయాలనిపించేస్తుంది. ఓకే, ఇంకోండి చూసారు కదండి, ఈ విధంగా చక్కగా ముక్కలు గింజ లేదు చూసారా, ఒక దాంట్లో కూడా గింజ లేకుండా చక్కగా ఇలా తీసేయండి. మనం కోస్తాం కదా, చాకు ఉంటుంది కదా, చాకైనా ఇదిగోండి ఇది ఉంది కదా, దీంతో ఇలా లాగిస్తే వచ్చేది గింజలు ఏమీ ఉండవు. పిల్లలకి చిరాకు అనిపించవు, పిల్లల దాకా ఎందుకు, మనకైనా చిరాకు అనిపించవు, ప్లెయిన్గా తినే వచ్చేలాగా. ఓకే, మీరు ఓపిక చేసుకొని మీ పిల్లలకి చక్కగా ఈ రకంగా చేసి పెట్టండి. ఇగోండి చూడండి, అయ్యో చక్కగా ఆ రకంగా కోసి ముక్కలు మీకు చేపిస్తున్నాను అనమాట. ఎందుకనుకుంటున్నాను, నా కోసం కాదు, మీకోసం, మీ పిల్లల కోసం.
ఓకే, వేసవకాలం వచ్చింది కాబట్టి కంపల్సరీ కేర్ తీసుకోండి అమ్మా మీ పిల్లలకి. నేను చెప్పిన మాట మీరు వినిపించుకోండి అమ్మా మీ పిల్లల గురించి. ఇదిగోండి జ్యూస్ చూసారా, puchakaya జ్యూస్ అనమాట ఇది. ఇదిగోండి puchakaya జ్యూస్. జ్యూస్ కూడా చక్కగా ఆ రకంగానే నేను ముక్కలు మీకు చూపించాను చూసారా, గింజలు తీసేసి అలాంటి ముక్కలు చక్కగా ఇందులో మెత్తగా పేస్ట్ లాగా ఆడేసి అంత పంచదారేసి ఆడేసేసి పిల్లలకి ఇచ్చామంటే ఆహా అసలు చాలా బాగుంటుందమ్మా. పిల్లల ఆరోగ్యం చాలా చలవ చేస్తుంది, ఎంతో బాగుంటుంది. చక్కగా ప్రాబ్లమ్స్ ఏమీ రావు, వేసవకాలం హ్యాపీగా ఉంటారు పిల్లలు. ఓకే, ఇదిగోండి సూపర్, బా సూపర్గా ఉందండి. చక్కగా ఈ రకంగా చేసుకుని తాగితే ముక్కలు ముక్కలు చేసుకోవచ్చు, వీటికి ఇవి చేసుకోవచ్చు. తెలుసమ్మా, మీ పిల్లలకు బద్దకించకుండా చక్కగా ఈ రకంగా చేయండి. నేను చెప్పింది మీకు చేదస్తం అనుకోకండి, ఇసుగుదల అనుకోకండి. కాకపోతే కేర్ తీసుకొని మీ పిల్లల గురించే నేను చెప్తున్నాను. ఓకే, నేను ఇది చూసారుగా నేను ఎలా తాగుతున్నాను, ఇదే ప్రకారంగా మీరు తాగొచ్చు, మీ పిల్లలు తాగొచ్చు. మీ ఆరోగ్యం బాగుంటుంది, పిల్లల ఆరోగ్యం బాగుంటుంది. చలవ చేస్తాను అనమాట వేసవికాలంలో. ఓకే, ఎటువంటి ఇది
కంగారు ఇదవద్దు. ఓకే, చాలా బాగుందమ్మా. పంచదార ఒకటి వేసామేమో చక్కగా. ఇదిగోండి చూసారుగా, ఈ విధంగా చక్కగా మీ పిల్లలకి చేసి పెట్టి చక్కగా ఇది చేయండి. నేను చేపిస్తాను, రోజుకో చిట్కా మీకు చెప్తాను. ఆ చిట్కాలు మీ పిల్లలకి మీరు పాటించకపోతే ఎలాగా, పాటించండి. ఓకే, నేను చేసింది కరెక్టా కాదా అనేసి నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఓకే, తిడతా కాదు. ఓకే, చూశారు కదా, ఈ విధంగా చేశాను అనమాట. అదండి. ఓకే, కంపల్సరీ మీరు చక్కగా ఈ పిల్లలకి ఇలా ఎంతో ఇష్టంగా తింటారనమాట. కానీ ఇలా తాగలేకపోతే స్పూన్తో అయినా స్పూన్ ఇవ్వండి, స్పూన్తో అలాగైనా తినమని చెప్పండి, బాగుంటుంది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.